పథకాలు అందరికీ చేరే విధంగా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఓంకార్ నగర్ వాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. మరి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ప్రతి ఇంటికి కనీసం ఒక మొక్కనన్న నాటి
నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన వీరంతా పాడవుతుంది ఓయన్న, దోమలకు నెలవవుతుంది మాయన్న, దోమలకు నెలవవుతుంది మాయన్న, దోమలకు నెలవైతుంది. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుగా బయటికి పోదాం, మరుగుదొడ్లను వాడరు ఓరన్న, కాలుష్యం అరికట్టరు మాయన్న, కాలుష్యం అరికట్టరు మాయన్న, కాలుష్యం అరికట్టరు. పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి. మన కాలని పరిశుభ్రత ఓరన్న మన అందరి బాధ్యతలు, మాయన్న మన అందరి బాధ్యతలు, మాయన్న మన అందరి బాధ్యతలు.